ఇట్లా రాను ఒక్కసారి, ఇట్లా రాను, చూపిస్తా ఇక్కడ.
Five eight two zero.
బాబు హలో, అది ఇది మూసేస్తే మళ్ళీ వాటర్.
Double three.
ఇట్లా రాను ఒక్కసారి, ఇట్లా రాను, చూపిస్తా ఇక్కడ.
Five eight two zero.
అన్నా శివన్న.
లేదు, ఇప్పుడు ఇక్కడ డ్రైనేజ్ పైపులు జామ్ అయినాయి, మోరీ నీళ్ళు ఎక్కడ పోవాలి, ఆ గలీజు ఎట్లా ఉండాలి మేము ప్రజలందరూ? దోమలు డే డెంగ్యూ వస్తున్నది, రోగాలు వస్తున్నాయి, ఏమంటే అవి రోగాలు వస్తున్నాయి, మళ్ళీ ఎట్లా చేయాలి? మా కౌన్సిలర్ ఏమో పట్టించుకోరు, వస్తున్నాడు.
పట్టించుకో.
ఇప్పుడు నేను అడిగితే ఏమంటున్నా, అది పైప్ లైన్ మీరు ఆరు బిల్డింగ్, ఒక బిల్డింగ్ ఉన్నది, పదహారు మంది ఉన్నారు, ఆ పదహారు మంది మీరు ఏం చేస్తారు, అందరు కలెక్షన్ చేసుకొని ఆ పైప్ లైన్ వేసుకుందామంటారు. మళ్ళీ కౌన్సిలర్ ఉండి ఏం చేస్తున్నాడు? మేము వేసుకోవాలంటే మీ ఆయనకి ఎందుకు చెప్పాలి?
ఈ దోమలతోని ఇట్లా ఈ బాధల సచ్చే అవకాశాలు ఉన్నాయి. కౌన్సిలర్ పట్టించుకున్నాకొచ్చింది, ఏ మాట బి వినకొచ్చిండు.
ఏ మాట కూడా చెప్తే కూడా పట్టించుకోడు కౌన్సిలర్. ఈ మోరీ కోసం చెప్పినా ఎన్నిసార్లు నేను.
ఇదేంది మొత్తం నీళ్ళు జామ్ అయిపోయినాయి, పైపులు పగిలిపోయినాయి. ఇదేమది పరిస్థితి? కౌన్సిలర్ ఏ మాట బి పట్టించుకునకొచ్చింది, నాకు తెలియదు అని చెప్తున్నాడు.
మున్సిపాలిటీలో అయితే ఎవరు రారు, కసునుకులకు రారు, మొత్తం క్లీనే లేదు, మొత్తం గలీజ్ గలీజ్ ఉన్నది.
మున్సిపాలిటీ వాళ్ళు ఎవరు రారు ఇక్కడ. మొత్తం క్లీన్, మొత్తం గలీజ్,
ఇందిరమ్మ కాలనీ మొత్తం గలీజ్ ఉన్నది.
గలీజ్ ఉన్నది మొత్తం అంతే.
రాజు కాలనీ ఒక్కటి బాగున్నది అయిపోయి అక్కడ క్లీన్ ఉంటుంది మంచిగా. రోజు మున్సిపాలిటీ వాళ్ళు ఎవరైనా ఒక్కరైనా వస్తారు, మేము వస్తారు.
వస్తారు, ఇక్కడ ఎవరు రారు,
ఇక్కడైతే ఎవరు రారు, ఏం పట్టించుకోరు.
ఎవరు పట్టించుకున్నారు
మళ్ళీ దానికి కూడా ఫోన్ చేసి పిలిస్తే కూడా కౌన్సిలర్ చెల్లి రాడు.
రాడు.
టీఆర్ఎస్ పార్టీ తాండూర్ ఎనిమిదో వార్డు ఇన్ఛార్జ్ జావేద్. ఎనిమిదో వార్డులో ఇప్పుడు పరిస్థితి అనేది చాలా ఘోరంగా తయారైంది. ఇక్కడ ఇక్కడ మనుషులు జీవించాలంటే చాలా కష్టంగా ఉంది. నేను ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే గారితో, స్థానిక కౌన్సిలర్ గారితో, స్థానిక చైర్మన్ గారితో కోరుకునేది ఒక్కడే, ఇక్కడ బతకాలంటే ప్రజలు నరకం చూస్తుండ్రు ఇక్కడ. దానికి రీజన్ ఇప్పుడు మొన్న పేపర్లలో శీర్షిక వేసిండ్రు, ఈ ప్రజాపాలన వచ్చిన తర్వాత ఇందిరమ్మ కాలనీలో డ్రైనేజ్ సమస్య తీరిపోయిందని. డ్రైనేజ్ సమస్య ఎక్కడ తీరిపోయింది? నేను క్వశ్చన్ చేస్తున్నా, డ్రై డ్రైనేజ్ సమస్య ఎక్కడ తీరిపోయింది? ఈ ఈ ఈ డ్రైనేజ్ అనేది హాస్టల్కి సంబంధించింది, ఇది కాలనీకి ఎక్కడి నుంచి సంబంధం లేదు. ఇప్పుడు ఈ డ్రైనేజ్ పై మోరి వేయడం వల్ల కాలనీకి ఇంకా అడ్డు అయిపోయింది. అసలు కాలనీ నీళ్ళు ఎక్కడికి వెళ్ళాలి? మీరు చూడండి ఒక్కసారి వాటర్ అంతా చూడండి. ఇది ఈడ్ నుంచి ఆడ ఆడ లాస్ట్ వరకు మీరు అన్న అక్కడ కొద్దిగా చూపెట్టానా, కొద్దిగా అవతల సార్, ఆ లాస్ట్ వరకు మొత్తం సైడ్ నుంచి కాలనీకి సం అసలు ఈ కాలనీకి ఈ మోరీకి ఎలాంటి సంబంధమే లేదు.
పూరా నీళ్ళు
హాస్టల్ నీళ్ళు అంటుండ్రు, హాస్టల్ నీళ్ళు రావడానికి కూడా ఇక్కడ ఎలాంటి ఛాన్స్ లేదు. అసలు ఈ మోరీ ఎందుకు వేసిండ్రు? మళ్ళీ ప్రజాపాలనలో డ్రైనేజ్ సమస్య తీరిపోయిందని శీర్షిక రాసిండ్రు. ఆ రాస్తే కరెక్ట్ కాదు. దీన్ని సమస్యని పూర్తిగా నివారించాలి. నేను కోరుకునేది ఒక్కటే, ఎమ్మెల్యే గారితో కోరుకునేది ఒక్కటే, ఇక్కడ సమస్యల్ని మీరు స్వయంగా వచ్చి చూసి ఎంతవరకు అయితే దాన్ని మొత్తం కంప్లీట్ చేయాలని మా యొక్క మనవి, ఎనిమిదో కాలనీ ప్రజల మనవి. ఎందుకంటే ఇక్కడ డే బై డే అనేది చాలా కష్టంగా, చాలా నరకంగా కనిపిస్తుంది ప్రజలకు ఇక్కడ ఉండడం. మీ ఇట్లనే నడిచింది అనుకోండి, ఇంకొన్ని రోజులు చూసి పెద్ద ఎత్తున ధర్నా కూడా చేయడానికే మేము సిద్ధంగా ఉన్నాం. ఇక్కడ కాలనీ ప్రజలు ఇక్కడ సమస్యల్ని తీర్చలేకపోతే ఇక్కడ మీరు తాండూరులో ఎంటర్ అవ్వాలంటే మన రాజేంద్రమ్మ కాలనీ పైనకెళ్ళి వెళ్ళాలి. ఒకవేళ సమస్యల్ని మీరు సక్రమంగా తీర్చలేకపోతే మేము ఆ రోడ్డు పైన ధర్నా కూడా ప్రజల్ని తీసుకొని చేయడం జరుగుతుంది. కావున దయచేసి మీరు మా కాలనీ పైన ప్రత్యేక శ్రద్ధ చూపెట్టాలని మా యొక్క మనవి. Thank you. ఇప్పుడు మా కాలనీకి పెద్ద సమస్య వచ్చిందంటే మీరు ఒక్కసారి ఇక్కడ వచ్చి చూడండి. ఇక్కడ అనేది మన కాలనీకి సంబంధించిన వాటర్ అంతా ఈ సైడ్ డ్రైన్లో వెళ్తుంది. ఈ సైడ్ డ్రైన్లో వెళ్ళకుండా ఈ ఈ సైడ్లోకి వెళ్ళి అంతా పైప్ లైనింగ్ వేస్తే ఈ కాలనీ వాటర్ అనేది ఈ డ్రైనేజ్లో వెళ్తుంది. అప్పుడు ఈ డ్రైనేజ్కి ఏదో పని అనేది నడుస్తుంది, ఒక వర్క్ అనేది అయినట్టు అనిపిస్తుంది. కాలనీ ప్రజలకు కొద్దిగా సవలత్ అవుతుంది. మీరు మళ్ళా ఆడది దీనికి అసలు ఈ మోరీకి కాలనీకి సంబంధమే లేదు. మళ్ళీ అందులో దీనిలోకి పక్కన మట్టేస్తే అసలు పూర్తిగా ఇక్కడ వచ్చే నీళ్లు, కాలనీలో వచ్చే నీళ్ళు ఎక్కడ వెళ్ళాలి మొత్తం. ఇంకోటి అక్కడ చూడండి, మ్యాన్వాల్ అనేది మొత్తం కొలాప్స్ అయిపోయింది. అది అసలు ఇంతవరకు దాన్ని క్లీన్ చేయలేరు.
कॉलोनी डाले जब से अभी तक का है वो,
మొత్తం ఆడ చూడండి, ఇక్కడ ప్రజలు అనేది ఎట్లా బతుకుతుండ్రు, ఎట్లా నివసిస్తుండ్రు అది మీకే తెలుసు.
एक बार भी नहीं हुआ।
నేను ఒకటే మాకు కోరుకున్నది ఒకటే, ఈ ఈ వాటర్ పైప్ లైనింగ్ అనేది ఈ డ్రైనేజ్ లైన్కి కలిపినప్పుడు మీరు తర్వాత మీ పని ఎట్లా సాగిస్తారో మీరు సాగించుకోండి, మాకు ఎలాంటి ఇబ్బంది లేదు. మేము ఒకటే అంటే ప్రజలకు ఇబ్బంది కలగకుండా మీరు ఏం పని చేసినా మేము దానికి సహకరిస్తాము, దానికి మీ తోడై మేము నిలబడతాం. సరే.